హెల్ప్ చేసి నన్ను ముందుండి నన్ను నమ్మిన మా అన్న రాఘవ గారికి, మా వదిన పుష్ప వదినకి కృతజ్ఞతలు ప్రత్యేకంగా. ఆ అమ్మవారి ఆశీస్సులు మా అన్న మా వదిన మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గరుడవేగ అంజీ గారు ఈ సినిమాకి దర్శకత్వం వహించి సినీ ఫోటోగ్రఫీ కూడా చేయడం జరిగింది. ఇంతకుముందు గరుడవేగ దానికన్నా ఆ, ఇప్పుడు ప్రజెంట్గా ఇంకో రెండు సినిమాలు చేయడంతో పాటు ఇంతకుముందు బుజ్జి ఇలారా, టెన్త్ క్లాస్ డైరీని తమిళ్లో కూడా చాలా సినిమాలు చేసినటువంటి గొప్ప విజువల్ ఉన్నటువంటి సినీ ఫోటోగ్రాఫర్, డైరెక్టర్. నా సినిమా కథ చెప్పినప్పుడు మా ఇంట్లోనే వారు ఒప్పుకోవటం, వారి సినిమాకి తండ్రిగా ముందుండి ఒక కెప్టెన్ ఆఫ్ షిప్గా చేయటం జరిగింది చరణ్ అర్జున్ గారు. నిజంగా చెప్పాలంటే సినీ ప్రేక్షకులకి చరణ్ అర్జున్ గారి పేరుని కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు ఎప్పుడు రిలీజ్ అయిన స్టైల్ సినిమా నుంచి రారా రారా రమ్మంటున్నారు రణరంగంలో ఆ పాట దగ్గర నుంచి, అక్కడ నుంచి ఒక అసిస్టెంట్ రైటర్గా మొదలైన తన ప్రయాణం విమానం సినిమాతో ఎక్కడో ఆకాశంలో దూసుకెళ్తున్న వ్యక్తి. తన మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానివ్వండి, ఆ, మీ అందరు ప్రైవేట్ సాంగ్స్ కూడా వింటూ ఉంటారు చరణ్ అర్జున్ గారు ఎంత అద్భుతంగా ఉంటాయో. వారు నా సినిమాకి ఇంత గొప్పగా నాలుగు సాంగ్స్ ఇవ్వటం జరిగింది. ఆ నాలుగు సాంగ్స్లో ఒకటి యాడి యాడి, ఒకటి కాసర్ల శ్యామ్ గారు రాయటం జరిగింది. The most famous voice అయినటువంటి రామ్ మిరియాల గారి పాట పాడబడ జరగడం జరిగింది. రెండో పాట వచ్చేసి హైదరాబాద్ సాంగ్, మా సాకేత్ అన్న, నా సొంత అన్న కన్నా ఎక్కువ, ఆ, నా కష్ట నష్టాలు అన్నింటిలో ఉంటాడు మా సాకేత్ అన్న, ఆయన పాడటం జరిగింది. చరణ్ అర్జున్ గారే రాయటం జరిగింది. మూడో పాట కూడా ఆ, చరణ్ అర్జున్ గారే రా- రాయటం జరిగింది. పాడటం మాత్రం చరణ్ అర్జున్ గారు. ఇందులో అన్నిటికన్నా పక్కన పెడితే the most interest point ఏంటి అంటే, నా సినిమాకి ఆ రోజుల్లో ఉద్యమం టైంలో మా తెలంగాణ అంటే మా ఉద్యమం అనేది ఒక ప్రాంతానికి కాదు, అన్ని ప్రాంతాలకు వర్తిస్తుంది ఉద్యమం అనేది. ఎక్కడో జరిగినటువంటి ఏదో రాష్ట్రంలో చెగోవీరా స్టార్ట్ చేసినటువంటి ఉద్యమం ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఆయన ఫోటోలు వేసుకుంటూ ఉన్నాం. అదే ఫోటోల్ని మనం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫోటోలుగా మనం ఎంతో ఉద్యమం, ప్రతిదీ కూడా ఉద్యమమేనండి. ఈ రోజు అంత స్థాయిలో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు అంటే కూడా ఇన్ని సంవత్సరాలు, ఒక పది సంవత్సరాల ఉద్యమంలోనే ఏది ఒక రాత్రి వచ్చేది కాదు, ఇది ఒక పగలు పోయేది కాదు. ఒక ఉద్యమమే ఈ రోజు ఇంత అద్భుతంగా ఒక గొప్ప స్థాయిలో ఉండటానికి చేసింది. ఆ ఉద్యమంలో మా ఎటువంటి పాటలు అయితే ఉద్రేకాన్ని క్రియేట్ చేయడం జరిగిందో అంత గొప్ప గోరటి వెంకన్న గారి స్వరజతులు పదజతులు పాట నా సినిమాకి మొదటిగా ఉపయోగపడి నా సినిమాను కూడా ఒక ఉద్యమంలో ముందుకు నడిపించి ఈ సినిమాని ఇప్పటిదాకా నడిపించింది. అది మను గారు, కల్పన గారు పాడారు. సో చరణ్ అర్జున్ గారికి మా విజయవాడ అభిమానులందరి తరపున కూడా అన్న మీకు కృతజ్ఞతలు. లేకపోతే మెయిన్గా ఈ సినిమాకి.